హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీకు ఈవేళ బీరకాయ కూరతో మీకు మంచి రెసిపీ చూపిద్దామని చెప్పి వచ్చాను. రండి చూపిస్తాను. ఓకేనమ్మా. ఇదిగో బీరకాయ, తెలగపిండి, జీడిపప్పు, ఎల్లుల్లిపాయ గుళ్ళు, ఇవి గుళ్ళు, ఎల్లుల్లిపాయలు ఒలుచుకుంటే గుళ్ళు ఇవి, పసుపు, ఉప్పు. ఓకేనమ్మా. ఎక్కువ చాలామంది వండుకుంటారు మంచిదని చెప్పి. ఇదిగో పొయ్యి అంటిస్తున్నాను. బీరకాయ తెలగపిండి మీరు సిటీలో ఉన్న వాళ్ళు అయితే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇక్కడ మాది పల్లెటూరు కాబట్టి గానుగులు ఉంటాయి. ఇక్కడ గానుగుల దగ్గర తెచ్చుకుంటాం. ఒక అర కేజీ పొడి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అన్నమాట. ఏమ్మా ఇదిగో వాటర్ పోస్తున్నా. చిన్న మాట అమ్మా. ఇదిగో అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా. ఇదిగో మళ్ళీ చెప్తున్నా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, బీరకాయ, తెలగపిండి. ఈ బీరకాయ అర కేజీ బీరకాయలు ఇవి, తెలగపిండి గిన్నెడు. ఇవి ఎల్లుల్లిపాయ రేకలమ్మా. ఇగో ఎల్లుల్లిపాయ గుళ్ళు, జీడిపప్పు ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. నానబెట్టుకోండి, నానబెట్టుకుంటే బాగుంటుంది. అయ్యో బాగుంటుంది అన్నమాట. ఈ కూర బలం కూడా ఎక్కువ మగోడికి పెడతారు మంచిదని. ఏమ్మా ఇదిగో బీరకాయ కూడా వేసేస్తున్నా. ఇది కూడా సింపుల్గా, పెద్ద పని ఉండదు. తర్వాత ఇది ఉడికిన తర్వాత పోపు పెట్టాలి, చూపిస్తాను మీకు. ఓకేనమ్మా. ఇదిగో పసుపు వేస్తున్నా. ఇప్పుడు బీరకాయ ఒక ఉడుకు ఉడికిన తర్వాత తెలగపిండి జిమ్మాలి దీని మీద. పసుపు ఎంత వేసుకుంటే అంత మంచిది అన్నమాట ఇది బీరకాయకి, తెల్లపిండి కూరకి. ఇదిగో ఇది మూత పెట్టేస్తున్నా. ఓ పొంగు వచ్చిన తర్వాత అప్పుడు తెల్లపిండి వేసుకుందాం. ఓకేనమ్మా. దామ్మా ఇదిగో తెల్లపిండి. ఈ సూపర్ మార్కెట్ అంటే డిమార్ట్లో గట్రా దొరకగానమ్మా, మామూలు కొట్టులో దొరుకుతాయి. మనకి ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు అయితే గానుగుల దగ్గర, హైదరాబాద్లో గట్రా ఉన్న వాళ్ళు అయితే ఇక్కడి నుంచి పట్టుకెళ్తున్నారు. ఇదిగో తెల్లపిండి పోసాను. ఇది ఒక్క దెబ్బ తగిలేవాడికి ఎగిరిపోద్ది దగ్గరగా. నేను పోపులు రెడీ చేసుకుని మళ్ళీ వస్తాను మీకు చూపించడానికి. ఓకేనమ్మా. ఓకే.
చూపిస్తానే రండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, మినపప్పు. దీంట్లో శనగపప్పు వేయకూడదు ఏమ్మా. ఇదిగో మినపప్పు. ఈ మినపప్పు ఇలాగ ఎందుకుందో తెలుసా? నేను కొట్టు దగ్గర తెచ్చుకున్నప్పుడు ఒక కేపు వేపు రానిచ్చేసి సెరిగేసుకుని డబ్బాలో పోసుకుంటాను. అప్పుడు పుచ్చు పట్టదు ఏమ్మా. ఇదిగో కరివేపాకు. ఆల్రెడీ ఎల్లుల్లిపాయలు అందులో వేసేసాను కదా ఉడకడానికి, ఇంక మనం పోపులో వేసుకోక్కర్లేదు, సింపుల్గా అయిపోద్ది ఇది. పిల్లలు కూడా తినొచ్చు. ఇందులో ఒక ఆవకాయ, జీడావకాయ పట్టుకుంటాం చూడు, ఆవకాయ వేసుకుని తింటే మరి ఒక లెవెల్లో ఉంటుంది. ముద్దపప్పు కూడా వేసుకుంటారు, ఆవకాయ కూడా బాగుంటుంది. ఏమ్మా నీకు పోస్తున్నా, ఆయిల్ పోస్తున్నా. తాలింపు వేపుకుని ఇందులో పోసుకోవడమే కదా, దగ్గరికి వచ్చేసింది. ముందే వేస్తున్నాను, కరివేపాకు పేలిపోతుంది అమ్మా, ఎందుకైనా మంచిది. ఈ మూత పెడతా, ఓకేనా? లేత ఆకుమాలని పేలిపోతుంది. ఇది కూడా చూద్దాం. రెడీ. అది నీరంతా అలా పొట్టులు చేస్తుంది. మరి చూసావా ఎంత వేసాను నేను? ఒక అరసాళ్ళకి వేసాను తెల్లపిండి. తెల్లపిండి తక్కువ వేసుకుంటే బీరకాయలు. మళ్ళీ తెల్లపిండి ఎండ్రాయిలు వండుకుంటారమ్మా, తెల్లపిండి పప్పు కూడా వండుకుంటారు, తెల్లపిండి ములగాకు వండుకుంటారు. అవి ఆషాఢంలో వచ్చి కూరలు అంటారన్నమాట అవి. తెల్లపిండి పప్పు, తెల్లపిండి కొబ్బరి, మన తెల్లపిండి దేంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎండ్రాయిలు వేసుకుని వండుకుంటారు. చూడు ఎంతంత వచ్చేసినాయి ఎల్లిపాయ రేకలు, బాగున్నాయి. ఇప్పుడు కొత్త పాయలు వచ్చినాయి, సవగ్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నీరంతా లాగేసుకుంటుంది, ఎంతోసేపు ఉండదు. భయమేసి మూత పెట్టాను, అయినా కూడా చూడు. లేత కరివేపాకు అనుకో అలా వచ్చేస్తుంది మీదకి. ఎంత చక్కగా కమ్మటి వాసన వస్తుంది తెల్లపిండి కదా. మనకు వేడి చేయదు బీరకాయ వేస్తాం వల్ల, వేడి ఉండదు.
ఇందులో నచ్చితే ఎండ్రాయిలు కూడా వేసుకునే వాళ్ళు వేసుకుంటారమ్మా. మా ఇంట్లో తినరని వేయలేదు, వేసుకుంటారు. లేదు, తాలింపు రెడీ. ఇలా కొంచెం ఉడికేటప్పుడు వేసుకున్నాం అనుకో, ఈ కారం కూడా ఎండుమిరపకాయ కారం అది దీనికి పడుద్ది. అంతే, లాగేస్తుంది, వాటర్ ఉండదు. తెల్లపిండి వలన ఎంతైనా లాక్కుండా. చూసామా ఎంత బాగుందో? మాంసం చేపలు అంటాం, ఇవే బలం. శుభ్రం కడుపు నిండా తినొచ్చు చక్కగా. ఇది రొటీలో కూడా తినొచ్చమ్మా, జొన్న రొట్టు చపాతీలో కూడా తినొచ్చు, రొటీలో కూడా తినొచ్చు. జొన్న రొట్టు చపాతీ చక్కగా తినేవాళ్ళు కొంచెం షుగర్ పేషెంట్లు గట్రా ఉంటారు కదా, ఏ పొద్దున మెతుకులు తింటాం, మళ్ళీ సాయంత్రం గొమ్మలు తినాలనిపిస్తే రెండు చపాతీలు చేసుకుని అది రెండు పులకాల్లో తినొచ్చు. కూర బలం కదా, కొంచెం కూర ఎక్కువ తినండి. 90% అయిపోయింది. అంత ఒక్క దెబ్బ. ఇక అయిపోయిందమ్మా. ఇది చక్కగా కట్టేసుకుంటాం, పొయ్యి కట్టేస్తాను. అది మీరు ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్ పెడుతున్నారమ్మా. ప్రతిదీ చదువుతున్నాం. ఒక్కరోజు ప్రత్యేకంగా కామెంట్స్లు చదువుతాను. కొద్దిగా ఈ కారాలు ఈ వడియాలు అవి పడుతున్నాను అనుకో, అంత బిజీగా ఉన్నాను. ప్రతి ఒక్కరిదే చదువుతున్నాం. ఏమ్మా హాయ్ సుధా, ఎలా ఉన్నావు, బాగున్నావా? ఏమ్మా నీ కామెంట్స్ చదివాం, చూస్తున్నాం ప్రతిదీ కూడా. చాలా thanks బంగారం. ఏమ్మా ఇదిగో మరి ప్రతిదీ కూడా నా వంటలు చూసి నన్ను ఆదరించి నన్ను ప్రేమించి మీ అందరికీ చాలా thanks అమ్మా. నేను మళ్ళీ మంచి రెసిపీతో రేపు పొద్దున్న మీకు కలుస్తాను. ఓకేనమ్మా, బాయ్.